హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్గు కర్రీ అండి. పులుసు ఎగ్గుతోటి పులుసు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు సమ్మర్లో పులుసు కూరలు తినాలనిపిస్తుంది కదా, ఎగ్గుతోటి ఇలా పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ మనం కొబ్బరి ముక్కలు ఒక 2 స్పూన్ల దాకా కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. అట్లనే కొంచెం అల్లం, కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే 2 ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసి వేసుకొని, అట్లనే 2-3 పచ్చిమిర్చి, ఒక టమాటా అన్నీ కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అట్లనే కొంచెం సాల్టు, కొంచెం పావు స్పూన్ పసుపు వేసి దాన్ని మెత్తగా పట్టుకోవాలి పేస్టు. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కొంచెం జీలకర్ర వేసుకొని మనం ఇప్పుడు పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. చూడండి, మనకు ఆ పేస్ట్ అంతా ఆయిల్లో ఉడకాలి. మనకు దీంతో గ్రేవీతోటి సూపర్ ఉంటుందండి కర్రీ. ఇది మనం ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మన గ్రేవీ అంత మంచిగా వస్తుంది. అందుగురించే ఒక 5-6 నిమిషాలు ఈ గ్రేవీ అంతా ఉడికించుకోవాలి. మనం పట్టుకున్న పేస్ట్ అంతా దాన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, క్యాప్ పెట్టుకుంటా మనం కలుపుకుంటా దాన్ని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి గ్రేవీ అంతా. అప్పుడే కర్రీ అనేది మనకు టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. అంత బాగుంటుంది కర్రీ, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుందండి. అందు గురించి ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ అంతా ఉడికినాక ఇప్పుడు ఒక స్పూను అది శనగపిండి, పెద్ద స్పూన్ తోటి వేసుకున్న, చిన్న స్పూన్ తోటి అయితే 2 స్పూన్లు వేసుకోండి. ఒక స్పూన్ శనగపిండి వేసుకున్నాక అదంతా గ్రేవీని మళ్ళీ ఉడికించుకోవాలి. అది మొత్తం ఉడికి మనకు దగ్గరికి రావాలి. ఇప్పుడు మనం అటు స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళే మనం ఇందులో వేడి నీళ్ళే పోసుకోవాలి. చూడండి, మనకు అదంతా ఉడికింది కదా, అట్లా రావాలి ప్యాన్ కతుక్కోకుండా. ఇప్పుడు మనం కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని వేసుకోండి ఫస్ట్ అయితే. ఇప్పుడు అవి వేడి వాటర్ అండి, వేడి చేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక ఒకసారి మనం కర్రీ అంతా గ్రేవీ అంతా అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్ది హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పొడి, అట్లనే ఒక పావు స్పూను పసుపు వేసుకొని అదంతా ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, గ్రేవీ మనం వేసిన మసాలాలన్నీ ఉడకాలి. ఒకసారి క్యాప్ పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే మన గ్రేవీ అంతా ఉడుకుతుంది. చూడండి, గ్రేవీ అంతా ఉడికింది కదా, అట్లా రావాలి. అట్లా వచ్చేదాకా ఉడికించుకోవాలి గ్రేవీని. మనం ఇది రైసే కాకుండా చపాతీ, పూరి, మనం ఇది ఈ గ్రేవీని మనం బిర్యానీలో వస్తాం వాడుకోవచ్చండి. పులావ్, బిర్యానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్గులు అందులో వేసుకోవాలి. నేను ఒక 4 వేసిన, మీరు ఎక్కువ వస్తే వేసుకోవచ్చు. 5, 6, 8 ఇట్లా వేసుకోవచ్చు. చూడండి, మనం వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మళ్ళీ కొన్ని వేడి వాటరే పోసుకోవాలి. పోసుకున్నాక అదంతా ఒకసారి కలుపుకోవాలి. అంటే మీకు ఎంత గ్రేవీ కావాలన్నది చూసి వాటర్ అన్నది యాడ్ చేసుకోండి. ఆ గ్రేవీ అట్లుంటే సరిపోద్దండి. ఇప్పుడు క్యాప్ పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అంతా ఉడుకుతుంది. చూడండి, కర్రీ అంతా అట్లా కొంచెం చిక్కగా వచ్చింది కదా, మనకు అట్లుంటే సరిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకు ఎంత చిక్కగా ఉంది గ్రేవీ, అంతే టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి నలిపేసుకుంటే సరిపోద్ది. క్యాప్ పెట్టుకొని మనం చూడండి స్టవ్ ఆపుకుందాం. కర్రీ అనేది రెడీ అయింది. చూడండి, స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూడండి, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఈ గ్రేవీని మనం బిర్యానీకి, పులావ్కు, దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి.